నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల కన్యారాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా జరగబోయేది ఇదే. మీకు నమ్మలేని అఖండ రాజయోగం. డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవలసిందే. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. అసలు ఆగస్టు నెల కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూస్తారు. వీరు కోరిన జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం సిద్ధిస్తుంది. వృత్తిలో ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగంలో గౌరవం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు చాలా అనుకూలమైన అవకాశాలు అయితే ఉన్నాయండి. మహాలక్ష్మి ఆరాధన మీకు ఎంతగానో మేలును చేస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు మేలు జరుగుతుంది. ఏ పని ప్రారంభించినా త్వరగా విజయం చేకూరుతుంది. ఉద్యోగంలో ముఖ్యమైన వ్యక్తులు మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. తగిన ప్రతిఫలం లభిస్తుంది. పదవీ లాభం కనిపిస్తుంది. వ్యాపారంలో విశేష లాభాలు గడిస్తారు. విస్తరణకు అవకాశం లభిస్తుంది. ఆర్థికపరమైన ప్రయోజనాలు సమకూరుతాయి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మీకు సమస్యలన్నింటి నుండి కూడా దూరం చేసి శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యారాశి వారి జీవితం ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి.
జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యారాశి వారికి ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. ఉద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది, ఆదాయము పెరుగుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, గృహలాభం కలుగును, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి, అప్పుల బాధలు తొలగును, అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు, విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా చక్కటి అనుకూలమైన సంవత్సరంగా చెప్పవచ్చు. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరం కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి కలుగును. వ్యాపారంలో మీ ఆలోచనలకు చాలా అనుకూలమైన ఫలితాలు వంటివి కనిపిస్తాయి. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ ఏడాది కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన ఘన విజయాన్ని పొందుతారు. కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువుల నుండి మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది ఈ రాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, కన్యారాశి జాతకులు ఈ ఏడాది శుభ ఫలితాలు పొందడం కోసం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాలు వంటివి శుభ ఫలితాలు కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. అసలు ఆగస్టు నెల కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారికి ఆగస్టు నెల చాలా ఊహించని రీతిలో మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి. ఈ నెల మొదటి అర్ధభాగంలో సూర్యుని సంచారం మీ యొక్క లాభగృహంలో ఉంటుంది. మీ వృత్తి గృహాధిపతి ఈ సంవత్సరం 30 వరకు కూడా లాభస్థానంలో ఉంటాడు. అంటే బుధగ్రహ సంచారం ఈ సమయంలో చాలా వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి స్థితిలో అయితే ఉంటుంది. మేధోపరమైన పని చేసే వ్యక్తులు కూడా మంచి ఫలితాలు పొందుతారు. కన్సల్టెన్సీ, లైజనింగ్ లేదా ఒక రకమైనటువంటి ఏజెంట్ అయినా మంచి ఫలితాలు పొందవచ్చు. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు, మతం, ఆధ్యాత్మికత మొదలైన వాటికి సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా చాలా మంచి ఫలితాలు పొందవచ్చు. ఫైనాన్స్ మరియు మేనేజ్మెంట్కి సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా చాలా బాగా రాణించగలుగుతారు. అటువంటి విద్యార్థులు తమ యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టి సమయపాలన పాటిస్తూ సబ్జెక్టు పైన దృష్టి సారిస్తే ఫలితాలు అనేవి మరింత మెరుగ్గా ఉంటాయి. కుటుంబ విషయాల్లో మీరు చాలా సాధారణంగా ఉంటారు. ఆగస్టు నెల సగటు ఫలితాల కంటే మెరుగైన ఫలితాలు పొందవచ్చు. ప్రజలు పరస్పరం గౌరవప్రదంగా ప్రవర్తిస్తూనే ఉంటారు. కుటుంబము లేదా బంధువులలో కొన్ని సంఘటనలు అయితే జరగవచ్చు. ఇది కుటుంబ సంబంధాలను కూడా బలోపేతం చేయడానికి పనిచేస్తుంది. ఈ సమయం మీ తోబుట్టువులతో సంబంధాలు అనేవి సగటుగా ఉండవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం.
కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకో కన్య చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరికనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలందు కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. ఇతరులు వారి గురించి ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనుకున్నటువంటి జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. జన సమాజం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తినెత్తుకుని చిరకాలము బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.